హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను ఇంట్లో తయారు చేసే చేపల పులుసు చూపించబోతున్నానండి మీకు. ముందుగా మసాలా రెడీ చేసుకుంటానండి. దానికి ధనియాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, లవంగాలు, లాలిక్కాయలు, చెక్క, ఒక మిరపకాయ కూడా వేసుకుంటానండి. ఇవి కొంచెం దోరగా వేపుకొని మిక్సీ పెట్టేస్తానండి. చేపల మసాలాకి అన్నీ వేయనండి, ఎక్కువ కొంచెం ధనియాలు ఎక్కువ వేస్తాను. దాంతోనే మిక్సీ పెట్టేస్తాను. చేపల మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్దను కూడా కొంచెం మెత్తగా కాకుండా కొంచెం గ్రైండ్ చేసుకుంటానండి. ఒక టమాటా కూడా వేసుకుంటాను అందులోని. ఉల్లిపాయ ముద్ద రెడీ అయిపోయాక పక్కన పెట్టేసుకొని తర్వాత పులుసు ప్రాసెస్ చేస్తానండి. పులుసులోకి చింతపండు తగినంత వేస్తానండి. ఎవరిష్టం వాళ్ళదండి. కొంచెం పుల్లగా తినేవాళ్ళు కొంచెం పులుపు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే సమానంగా వేస్తాను. చేపలు కూడా కడిగేసి కొంచెం ఉప్పు కారం వేసి ముందే మ్యాగ్నేట్ చేసి పెడతానండి. అవి అలా నానుతాయి. ఈలోపు చింతపండు పులుసు కూడా ఒక గిన్నెలో తీసుకుంటానండి. ఇంకా చేపల పులుసు రెడీ చేయడానికి చేపలు, కొత్తిమీర, బెండకాయలు, కొంచెం మసాలా, చింతపండు పులుసు, ఉల్లిపాయ ముద్ద, పచ్చిమిరకాయలు అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు చేపల పులుసు కలపడానికి ఒక మూకుడు తీసుకొని నూనె పోసుకొని అందులోని మొత్తం ఉల్లిపాయ ముద్ద అన్నీ అండి. ఇంక మొత్తం పచ్చిమిరపకాయలు, మసాలా, బెండకాయలు, కారం, పసుపు, ఉప్పు మొత్తం అన్ని ప్రాసెస్ అందులోనే వేసేస్తానండి. వేసేసి లాస్ట్లో చింతపండు పులుసు వేసి బాగా కలుపుతాను. ఇంతే అండి. నేను స్టవ్ మీద పెట్టి ఉల్లిపాయ ముద్ద అయ్యి వేపనండి, మొత్తం అన్నీ కలిపేస్తాను. ఇలా మా పెద్దమ్మగారు చేసేవారు. ఇంతకుముందు రకరకాలు చేశాను కానీ కుదిరేది కాదు. ఇది మాత్రం చాలా బాగుంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి పులుసు. మొత్తం అలా మ్యాగ్నేట్ చేసేసి మొత్తం కలిపేస్తానండి. ఇంతేనండి చేపల పులుసు. అన్నీ ఒకసారి కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. అది ఉడుకుతూ ఉంటుంది. మధ్యలో కొంచెం ఉడికాక ఉప్పు ఏమైనా అన్నీ సరిపోయినా లేవో చూసుకుంటానండి. నాకు కొంచెం కారం తక్కువైంది, అందువలన కారం వేసుకున్నాను. చేపల పులుసు చాలామంది చాలా రకాలుగా వండుకుంటారండి. నేనైతే ఇలా చేస్తాను. ఇంతకుముందు అసలు నాకు వచ్చేదే కాదు. ఇప్పుడు ఇలా పెట్టడం వల్ల నాకు కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. అందువల్ల ప్రతిసారి ఇలా చేసుకుంటున్నాను. చేపల పులుసు ఉడికిందండి. ఇలా నూనె పైకి తేలితే ఉడికినట్టేనండి.
చేపల పులుసు ఎన్ని రకాలుగా చేసుకున్నా అందులో మసాలా బాగా కుదిరితే పులుసు బాగుంటుందండి. కొంచెం బెండకాయలు కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకంతే, కొంచెం టేస్ట్ చూసానండి ఎలా ఉందని, చాలా బాగుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.